గార్లిక్, వెల్లుల్లిపాయ ఎప్పుడూ తినొద్దు. ఈ గార్లిక్ అన్నది, వెల్లుల్లిపాయ అనేది ఒకానొక నెగిటివ్ ఫోర్స్ తయారు చేసింది. దాని ద్వారా శాకాహారులు కూడా మాంసాహారులు కావడం కోసం మాంసాహారానికి బ్రిడ్జి వేస్తుంది వెల్లుల్లి. వాడు ఒకసారి బాగా వెల్లుల్లి తినంటే తర్వాత మెల్లిగా మాంసంలోకి వెళ్ళిపోతాడు. ఒక స్పై అన్నమాట. స్పై అంటే ఏంటి? సపోజింగ్ పాకిస్తాన్ భారతదేశంలో ఒక స్పై పెట్టింది, లేదా భారతదేశం పాకిస్తాన్లో స్పై పెట్టింది. వాడు అక్కడే ఉంటాడు, వాడు అక్కడే పెళ్లి చేసుకుంటాడు, అక్కడే పిల్లల్ని కంటాడు. కానీ వాడు ఇక్కడి వాడు అంటే ఇక్కడి సమాచారం చేస్తూ ఉంటాడు వాడు. Is a spy. వెల్లుల్లి అనేది, గార్లిక్ అనేది స్పై ఆ మాంసాహారము ఇన్ the శాకాహారం కింగ్డమ్. కనుక దయచేసి ఎవ్వరు కూడాను వెల్లుల్లి తినద్దు. మీకు తెలియకుండానే మాంసంలోకి వెళ్ళిపోతారు. Pyramid Spiritual Society Movement, no వెల్లుల్లి, no microwave, no 5 days old sambar. Eat more fruits. వారానికి 2 రోజులు 3 రోజులు కేవలం ఫ్రూట్స్ తీసుకోవాలి. Eat more liquid food. ప్రతిరోజు సాలిడ్ ఫుడ్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒకరోజు సాలిడ్ ఫుడ్, రెండో రోజు లిక్విడ్ ఫుడ్, మూడో రోజు ఉపవాసం, మళ్ళీ ఇంకొక రోజు solid food, next liquid food, మళ్ళీ ఉపవాసం. That is the right way.